జానీ సినిమాలో హీరో క్యారెక్టర్కు pawan kalyan రియల్ క్యారెక్టర్కు పెద్ద తేడా లేదు. Real life real life same to same అని అంటున్నారు Jada Sravan Kumar గారు. నమస్కారం సార్, ఈ వారం విశేషాలు ఏంటి సార్?
ఈ సొల్లు కబుర్లు సోది కబుర్లు చెప్పేటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఏ ఏ మెట్టుతోటి కొట్టాలో అర్థం కాని పరిస్థితి.
ఏం చేస్తారు? మిట్టా?
మెట్టు అంటే తెలుసు కదా, చెప్పు. ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, మంత్రి nara lokesh ని వీళ్ళని ఏ చెప్పులతో కొట్టాలి?
చ ఏంటి సార్ ఆ మాటలు? కూసింత మర్యాదగా మాట్లాడండి.
జుట్టు మార్చినంత ఈజీ కాదు నాయన మాట మార్చటం.
అంటే pawan kalyan గారు హెయిర్ స్టైల్ చూసే కదా మీరు ఎలాగ అంటుంది. సార్ సార్ మీరు ఎలా సెటైర్లు వేస్తే మక్కలు ఇరగొట్టి కింద కూకోబెడేస్తాడు ఆయన, తెలుసా?
ఏం చేస్తావయ్యా? మక్కిలు ఎరగొడతావా?
అవును సార్, అవసరమైతే కాళ్ళు కీళ్ళు కూడా ఇరగ్గొడేస్తాడు,
కాలు కాలు కీలు కీలు ఎరగదీస్తావా?
తోలు తీస్తా అని కూడా అన్నాడు సార్.
తోలు తీస్తావా? ఎవరు తోలు తీస్తావు?
ఎవరో తోలైనా తీస్తాడు ఆయన. ఏ ఆయన తోలు తీయడం రాదనుకుంటున్నారా ఏంటి?
ఆ కాంట్రాక్ట్ ఏమైనా తీసుకున్నావా మనం? ఏమన్నా తోలు తీసే కాంట్రాక్టు? తోలు తీయటం ఏంటండి?
తోలు తీయడం ఒక్కటే కాదు సార్, ఇంకా చాలా వచ్చు ఆయనకి.
కీళ్ళు ఎరగొడతావా? మక్కలు ఎరగొడతావా? ఎముకలు మొత్తాన్ని బయటికి తీస్తావా? జానీ సినిమాలో ఒక రౌడీ షీటర్ మాట్లాడినట్టు, వీధి రౌడీ మాట్లాడినట్టు
ఏంటి జానీ సినిమాలో క్యారెక్టర్ కూడా ఇలాగే ఉంటుందా?
జానీ సినిమాలో క్యారెక్టర్కి pawan kalyan రియల్ క్యారెక్టర్కి పెద్ద తేడా ఏం లేదు.
అంటే ఏంటి సార్, ఆయన ఇంకా ఆ క్యారెక్టర్లోనే ఉండిపోయారంటారా?
ఊరికే సోది మాటలు, సొల్లు మాటలు పబ్లిక్ మీటింగ్లకు వచ్చి మాట్లాడి ఎవరిని పూలను చేద్దామని మీ ఉద్దేశం?
ఆయనంత అద్భుతంగా ఇనసొంపుగా మాట్లాడుతుంటే మీకు సోదు మాటలాగా అనిపించాయా సార్? అయితే త్వరలోనే మీ అరచేతుల రేఖలు మాయం అవడం ఖాయం. చూసుకున్న తర్వాత మీ ఇష్టం.